వందేళ్ల తర్వాత ఉగాది రోజున మూడు రాజయోగాలు ఈ రాసుల వారికి అఖండ రాజయోగం. ఉగాది నుంచి తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభం కాబోతుంది. ఈ సమయంలో వందేళ్ల తర్వాత మూడు రాజయోగాలతో ఉగాది రావడం వల్ల కొన్ని రాసుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. శోభకృత్ నామ సంవత్సరం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఏప్రిల్ తొమ్మిది నుంచి చైత్రమాసం ప్రారంభం కాబోతుంది. ఆ రోజు తెలుగువారి నూతన సంవత్సరం ఉగాది పండుగ జరుపుకుంటారు. క్రోధినామ సంవత్సరంలోకి ప్రవేశించబోతున్నాము. రానున్న కొత్త సంవత్సరానికి కుజుడు రాజుగా ఉంటే మంత్రిగా శని ఉంటాడని పండితులు చెబుతున్నారు. హిందూ నూతన సంవత్సరం మూడు రాజయోగాలతో ప్రారంభం కాబోతుంది. ఈసారి ఉగాది రోజు నుంచే చైత్ర నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. సర్వార్థ సిద్ధియోగం, అమృత సిద్ధియోగం, ప్రీతి యోగం ఏప్రిల్ తొమ్మిదిన వచ్చాయి. ఇలా వందేళ్ల తర్వాత ఈ యోగాలు ఏర్పడనున్నాయి. సర్వార్థ సిద్ధియోగం, అమృత సిద్ధియోగం ఏప్రిల్ తొమ్మిది ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి రోజంతా ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రంలో ఈ యోగాలను ఎంతో పవిత్రంగా భావిస్తారు. ఈ యోగాలతో ఒక వ్యక్తి సంపద పెరుగుతుంది. అలాగే అన్నింటా విజయం సాధిస్తారు. వీటి ప్రభావంతో హిందూ నూతన సంవత్సరం ప్రారంభం నుంచి కొన్ని నెలలు వీరికి శుభప్రదంగా ఉంటుంది. అదృష్టం పూర్తి మద్దతు ఉంటుంది. లక్ష్మీదేవి కూడా సంవత్సరం పొడవునా వీరి మీద ప్రత్యేక అనుగ్రహాన్ని చూపెడుతుంది. ఈ ఉగాది ఏ ఏ రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుందో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. మేషరాశి. హిందూ నూతన సంవత్సరం మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ కాలంలో మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందుతారు. పోటీ పరీక్షలు రాసిన విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. దీనివల్ల అభ్యర్థులు చాలా సంతోషంగా ఉంటారు. వారి కృషికి తగిన ఫలితం లభిస్తుంది. మేషరాశి వారికి ఇది అత్యంత ప్రయోజనకరమైన సమయం. లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరి ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. ఈ రాశివారు బోలెడంత సంపదని పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో లాభం పొందుతారు. వ్యాపార నిమిత్తం చేసే ప్రయాణాలు చాలా లాభదాయకంగా ఉంటాయి. ధనస్సు రాశి.
హిందూ నూతన సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి శుభవార్తలు అందుతాయి. సంతోషంగా గడుపుతారు. దాంపత్య జీవితం రొమాంటిక్గా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ వికసిస్తుంది. ఈ కాలం మీ జీవితంలో ఆర్థిక పురోగతిని తీసుకొస్తుంది. వ్యాపారస్తులు ఈ సమయంలో పెట్టిన పెట్టుబడి రాబోయే కాలంలో భారీ లాభాలను ఇస్తుంది. మిథున రాశి. ఈ కొత్త సంవత్సరం మిథున రాశి వారికి ఆదాయాన్ని పెంచుతుంది. పూర్వీకులు ఆస్తులను అమ్మటం వల్ల మంచి లాభాలు వస్తాయి. ఉత్తేజకరమైన అవకాశాలు మీ తలుపు తడతాయి. విదేశాలకు వెళ్ళే అవకాశం వస్తుంది. మిథున రాశి వారికి ఈ కాలంలో కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీ మాటలకు సమాజంలో చాలా విలువ పెరుగుతుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు అందిపుచ్చుకుంటారు. వ్యాపార లావాదేవీలు సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఈ సమయం వీరికి ఒక వరం లాంటిది. కర్కాటక రాశి. ఈ ఉగాది నుంచి కర్కాట రాశి వారికి చాలా శుభప్రదంగా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ కృషి ప్రయత్నాలను సీనియర్లు గుర్తిస్తారు. ప్రశంసలు దక్కుతాయి. అంకిత భావంతో పనిచేయడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందుతారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. పదోన్నతి పొందే అవకాశం ఉంది. చాలా కాలంగా జీతాల పెరుగుదల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో వారి కోరిక నెరవేరుతుంది. విదేశాల నుంచి ప్రాజెక్టులు లభించే అవకాశాలు ఉన్నాయి. తమ శక్తి సామర్థ్యాలు నిరూపించుకోగలుగుతారు. సహ ఉద్యోగులు, ఉన్నతాధికారులతో సత్సంబంధాలు నెలకొంటాయి. వీరు ఆర్థికంగా చాలా ఎదుగుతారు. వృశ్చిక రాశి. ఈ కొత్త సంవత్సరంలో ఉగాది రోజు నుంచి సూర్యుడి సంచారం వలన వృశ్చిక రాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుకుంటారు. ఆదాయ వనరులు విస్తరిస్తాయి. డబ్బు బాగా సంపాదిస్తారు. ఆర్థిక లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడులు మంచి ప్రతిఫలాన్ని ఇస్తాయి. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. సింహరాశి. నూతన సంవత్సరం సింహరాశి వారికి అమూల్యమైన కానుకను తీసుకొస్తుంది. నిరుద్యోగులకు మంచి జీతంతో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఈ కాలం మీ వృత్తి జీవితానికి చాలా శుభదాయకంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో మీ భార్య మీకు అండగా నిలుస్తుంది. ఆదాయం బాగా పెరుగుతుంది. ఊహించని వైపు నుంచి డబ్బు చేతికి అందుతుంది. ప్రేమ జీవితంలో రొమాన్స్ ఉంటుంది. ఈ రాశి వారి కెరీర్ పరిస్థితి చాలా బాగుంటుంది.
వందేళ్ల తర్వాత ఉగాది రోజు నుంచి ఏర్పడబోయే మూడు యోగాల వలన ఈ రాసుల వారికి అఖండ రాజయోగం పట్టబోతుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.